Sangareddy జిల్లా బీడీఎల్ బానూర్ టౌన్షిప్ లో పెను ప్రమాదం తప్పింది. స్కూల్ పిల్లలు వచ్చే సమయంలో ముగ్గురు మైనర్లు ర్యాష్ డ్రైవింగ్ చేశారు. స్కూల్ పిల్లలు నడుస్తున్న రోడ్డుపై స్పీడ్ పెంచారు. అంతే, కారును అదుపు చేయలేక పక్కనే ఉన్న గోడను ఢీకొట్టారు. ప్రమాదం జరిగిన వెంటనే అక్కడి నుంచి మైనర్లు పారిపోయారు. ఒకవేళ పిల్లలకు కారు తగిలితే పెద్ద ప్రమాదమే జరుగుండేదని మైనర్లు డ్రైవింగ్ ఇవ్వడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అరే మొత్తం బెండ్ అయిపోయింది. అభిరామన్న
Sangareddy జిల్లా బీడీఎల్ బానూర్ టౌన్షిప్ లో పెను ప్రమాదం తప్పింది. స్కూల్ పిల్లలు వచ్చే సమయంలో ముగ్గురు మైనర్లు ర్యాష్ డ్రైవింగ్ చేశారు. స్కూల్ పిల్లలు నడుస్తున్న రోడ్డుపై స్పీడ్ పెంచారు. అంతే, కారును అదుపు చేయలేక పక్కనే ఉన్న గోడను ఢీకొట్టారు. ప్రమాదం జరిగిన వెంటనే అక్కడి నుంచి మైనర్లు పారిపోయారు. ఒకవేళ పిల్లలకు కారు తగిలితే పెద్ద ప్రమాదమే జరుగుండేదని మైనర్లకు డ్రైవింగ్ ఇవ్వడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఉంది అంకుల్. అన్న చెప్పులు వేసుకోవాలో చూడము. అంకుల్ నేను ఎక్కేస్తుందా? రన్నింగ్ లోనే దిగిపోయాడు.